Jayashankar Bhupalpally జిల్లా మహదేవపురం మండలం అంబటిపల్లిలోని పురాతన దేవాలయమైన అమరేశ్వరాలయం ఆవరణలోని హనుమాన్ విగ్రహం దగ్ధమైంది. ఆలయంలోని విగ్రహానికి మంటలు వ్యాపించడంతో స్థానికులు భయాందోళనలకు గురయ్యారు. నీళ్లతో మంటలు ఆర్పేశారు. విగ్రహం పూర్తిగా కాలిపోయింది. ప్రమాదవశాత్తు జరిగిందా, ఎవరైనా దుండగులు నిప్పంటించారా అనేది పోలీసుల విచారణలో తేలనుంది. ఘటనపై ఆలయ చైర్మన్ సూర్యనారాయణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
అయ్యో మంట మండుతానుగా.
లోపల ఒక శాంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ శాంతి కార్యక్రమంలో భాగంగా నిన్న 12:30 సమయం లోపల స్వామివారికి కొద్దిగా దూరంలోనే దీపారాధన కార్యక్రమం జరిగింది. అది జరిగిన తర్వాత 3, 3:30 ప్రాంతం లోపల దేవాలయంకి వచ్చి చూసినా గానీ స్వామివారు యథాతథంగానే ఉన్నారు. కాకపోతే నేను అక్కడి నుంచి ఊర్లోకి వెళ్ళి కొంత సామాను కొనుక్కొని వచ్చేటప్పుడు నాకు స్థానికంగా ఉండే యుగంధర్ అనే వ్యక్తి ఫోన్ చేసి దేవాలయంలో హనుమాన్ విగ్రహం కారుతుంది, తొందరగా వెళ్ళండి అయ్యగారు అని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే నేను పరుగు పరుగున వచ్చి చూసేసరికి స్వామివారి విగ్రహం మొత్తం కారుతూ ఉంది. నేను వెంటనే ఆ స్వామివారి విగ్రహం మీద బిందెలతో నీళ్లు తీసుకొచ్చి పోసి చల్లార్చడం జరిగింది. ఇది గ్రామానికి అశుభకరంగా అలాగే గ్రామానికి ఇబ్బంది కలిగించే అంశం. దీనికి శాంతి కార్యక్రమం నిర్వహించి శాంతి సంప్రోక్షణ కార్యక్రమం అనేది నిర్వహిద్దామని చెప్పేసి అనుకున్నాం. దేవాలయం లోపల ఒక శాంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ శాంతి
అయ్యో మంట మండుతానుగా. అయ్యో మంట మండుతానుగా.